మేషరాశి వాళ్ళకు రేపటి రోజున మీ జీవితంలో అద్భుతమైన మార్పు చూడబోతుంది. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు మొదలయ్యండి. కుజుడు గురించి మీకు ఎంత చెప్పినా తక్కువే. కుజుడు సరైన స్థానంలో ఉంటే కనుక ఆ రాశి వాళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మరో రెండు రోజుల్లో కుజుడు నక్షత్ర సంచారం చేయబోతున్నాడు. దీని వలన ఈ మేషరాశి వాళ్లకు కష్టాలన్నీ పోయి ఇక పట్టిందల్లా బంగారం అవుతుందండి. అనుకోని విధంగా లాభాలకు చేకూరుతాయి, ఊహించిన లాభాలు చేకూరుతాయి. స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దీంతో పాటుగా సంపద, శ్రేయస్సు లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఈ మేషరాశి వారు నెంబర్ వన్ గా ఎదగబోతున్నారండి. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కొన్ని అద్భుతాలు చూడబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో ఈ మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అలానే అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళతారు, మీరు ఎలా నెంబర్ వన్ గా వెతుకుతారు? అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభమానికి ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మేషరాశి వారికి మీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్టు ఇరవై రెండు నుంచి రాబోతున్నారండి. ఇక ఈ ఆగస్టు మాసం రెండో వారం నుంచి మీకు అన్నీ కూడా మంచి గడియలే మొదలై ఉండొచ్చు. మీరు నెంబర్ వన్ గా వెదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా మీకు సహాయపడబోతున్నారండి. మేషరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వారి రాకతో వీరి జీవితంలో ఎలాంటి అద్భుతమైన మార్పులు వీళ్ళు చూడబోతున్నారు? అంటే వీరి యొక్క ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారకులు అవుతారు? మేషరాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహా అదృష్ట జాతకులు మారబోతున్నారు? అలానే మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా ఈ వీడియో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు ప్రభావం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా కూడా జ్ఞాపక శక్తి ఉంటుందండి. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం పొల్లిపోకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అలానే ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే ఏదైనా సరేనండి కార్యసాధన చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్నట్టు వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనులు మనకి చాలా అంటే వీరు మనస్ఫూర్తిగా చేస్తారండి. ఆ పనులు ఎక్కడ కూడా మనకి స్వార్థం అనేది కనిపించదు. నిస్వార్థంగా ఆ పనులు చేసి చూపిస్తారని చెప్పవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా ఆ పనులు అన్నీ కూడా చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. అలాగే తమ యొక్క ఆలోచనలు కూడా ఇతరులకి ఎవరికి కూడా ఈ మేషరాశి జాతకులు తెలియనివ్వరండి. చాలా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి ఎటువంటి పనులైనా సరే ఎవరు కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతోనే ఉంటారు. అలాగే వీరు చేసే ప్రతి పనిలో గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు కాబట్టి చాలా ఆ పనిని కూడా అంటే విజయవంతంగా చేసుకోగలుగుతారు. అంటే ఎటువంటి ఆటంకాలు కూడా రావు. అలాగే ఏంటంటే ఈ మేషరాశి వారు సున్నిత స్వభావం కలిగి ఉంటారండి. ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో వీళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాప్యం చేస్తూ ఉంటారండి, ఆలస్యం చేస్తూ ఉంటారు. అంటే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు ఏంటంటే సమస్యలు కూడా కొని తెచ్చుకుంటారనమాట. కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ పని ఖచ్చితంగా ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు ఎక్కువ కూడా ఇంటి భోజనం మాత్రమే ఎక్కువగా ఇష్టపడతారండి. ఎక్కువ అంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారు. బయట బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారనమాట. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు మాత్రం ఎప్పుడు కూడా విజయాలు తీసుకువెళ్ళడానికి మాత్రమే ఉంటాయండి. ఎప్పుడు కూడా ఏదో కూడా చేద్దాం, ఒక తపన అండి, కృషి చేద్దాం, శ్రమిస్తూనే ఉంటారు. వాటిలో వీరు ఎప్పుడు కూడా సబ్సిడ్ అవుతూ కూడా కొన్నిసార్లు ఏంటంటే వీరికి కొన్ని పనులలో అంటే కా ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలు పెట్టినప్పటికీ కూడా ఆ పనిలో ఎన్నో ఆటంకాలు రావచ్చండి. లేదా ఈ మేషరాశి జాతకులే వారిని అంటే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చు, లేదా అవి సాఫీగా సాగే పరిస్థితులు వీరికి ఉండవన్నమాట. ఆ పనులు మధ్యలో ఆగిపోతూ ఉంటాయి కొన్ని కారణాల వల్ల. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఆవేశం ఎక్కువండి. ఇతరుల కనుక రెచ్చగొడితే చాలండి, రెచ్చిపోయే స్వభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్తే దాంట్లో నిజముందా లేదా అని తేలికగా కూడా గ్రహించలేకపోతూ ఉంటారు, దూకుడుతనం అనమాట. కాబట్టి దీనివల్ల వీరికి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితులలో. అలాగే ఈ మేషరాశి వ్యక్తులకు సాంకేతిక విద్యలలో కానీ వైద్య విద్యలలో కానీ బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఎక్కువ కూడా వీరికి ఈ విద్యలలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు కావచ్చు, చిత్ర విచిత్రమైన వ్యాపారం చేయడంలో కూడా వీరు బాగా దిట్టులు అని చెప్పడం ఎలాంటి సందేహమే లేదండి. ఎటువంటి పని అయినా సరే చక్కగా చేసి చూపిస్తారనమాట. అలానే కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూసుకుంటే గనక వీరు కొన్ని విషయాలలో అయితే వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకు లోనైనా కూడా, అంటే తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు, అంటే సోదరి సోదరుల మధ్య వీరి మధ్య ఉన్న కొన్ని మనస్పర్ధల కారణంగా వీళ్ళకి మధ్య ఎత్తుపలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొంత సమయంలోనే వాటి నుంచి వీరు బయటపడతారనమాట. అండ్ అవన్నీ కూడా సర్దుకునేలాగా చేసుకోగలుగుతారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరికి చేతికి మాత్రం ఆ డబ్బు ఉండదండి. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు ఏదో ఒక రూపంలో వీళ్ళ చేతి నిండా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే వీళ్ళకి ఉన్నా లేకపోయినా సరే ఎవరైనా కనుక వీరి దగ్గరకు వచ్చి సహాయంగా అడిగినా, ఏదైనా ఇబ్బందులో ఉన్నా సరే వీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా ఈ మేషరాశి వారి కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. చాలా మంచి లక్షణాలు కలిగి వాళ్ళగా ఉంటాయండి. అదే విధంగా పూర్వజన్మలు పుణ్యబలం యొక్క ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో అద్భుతమైన మార్పు రాబోతుంది. మీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ వన్ గా అంటే ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారండి. ఎదగడంతో పాటుగా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే అనుకోని విధంగా లాభాలు అనేవి మీకు వస్తాయండి. మీరు పెట్టిన పెట్టుబడులు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ ఏ పనిలో అయినా సరే ఆర్థిక లాభాలు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దీనితో పాటు మీ ఇంట్లో సంపద శేషు లభిస్తుంది. అతని వల్ల టోటల్ గా మీ జీవితం అనేది అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదండి, మీ మంచి కోరే వ్యక్తి. మీకు మంచి అంటే మీ మంచి కోరుకుంటూ చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తేనండి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు అంటే రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. కొంతమందికి ఏంటంటే ఒక్కసారిగా వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవబోతుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారి జీవితంలోకి ఆగస్ట్ ఇరవై రెండు నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతాయి. మీ జీవితం చాలా ఉన్నతంగా మారబోతుంది. మేషరాశి వారు ఇదంతా జరగడానికి గల కారణం ఆ వ్యక్తేనండి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో ఉండవచ్చు, లేదా ఉద్యోగం చేసే ప్రదేశంలో కూడా కావచ్చు, లేదనుకోండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీకు తారసపడవచ్చు, ఉద్యోగం వచ్చే టైంలో కావచ్చు, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు అంటే మీకు జర్నీస్ లో మనకు చాలా మంది తారసపడుతూ ఉంటారండి. మీ స్నేహితుల ద్వారా అయినా మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావచ్చు, లేదా మీ భాగస్వామి రూపంలో మీ జీవితంలోకి రావచ్చు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడి అవుతుందో తెలియదు, కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుందండి. కొంతమందికి ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా కావచ్చు, లేదా మీరు వ్యాపార భాగస్వామి రూపంలో అయినా కావచ్చు. ఎలాగైతేమి మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రావడం, అంటే ఆ వ్యక్తి రాక వల్ల ఎప్పుడైతే మేషరాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అన్ని విధాలుగా కూడా మీకు ఏ పని చేసినా సరే పట్టిందల బంగారం అవుతుందండి. మీకు ఇక ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరమే లేదండి. ఇన్నాళ్ళుగా మీరు పడిన కష్టానికి ప్రతిఫలం అనేది మీరు చూడబోతున్నారు. ఏ పని చేసినా కలిసి రావట్లేదని ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. ఇక ఈ మేషరాశి వారు నెంబర్ వన్ గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారండి. ఎటువంటి విషయాల్లో అయినా సరే ప్రతి విషయంలో మీకు చాలా తోడుగా సపోర్టుగా ఉండి ప్రతి విషయాన్ని కూడా తెలియజేస్తారనమాట. మీకు ఇక నుంచి ఒక శక్తి మీకు తోడుగా ఉన్నట్టే. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే మీకు సలహాలు కావచ్చు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు దూసుకుని వెళ్ళే విధంగానే ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులు నొచ్చుకోకుండా మన పని మనం పూర్తి చేసుకోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా ప్రతి విషయాన్ని మీకు ఒక గురువులాగా బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు. అందువల్ల మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు అద్భుతాలు రాణిస్తారండి. మీకు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి అనేది ఇక దొరికినట్టే. ఇక మీ చేతిలో ధనం అనేది ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఉంటానే ఉంటుందండి. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురో అభివృద్ధి కూడా నాకు కనిపిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కూడా ఊహించని విధంగా రాబోతుందండి. ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ లక్కీ పర్సన్ చెప్పుకోవడానికి చాలా వరకు దోహదపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార రంగంలో కూడా మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు రాబోతున్నాయండి. వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు అయితే గనక పోటీ పరీక్షలో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలని అనుకుంటూ ఉన్నారో, ఏ కాలేజీలో అయితే రావాలి అనుకుంటూ ఉన్నారో అదే కాలేజీలో అక్కడ మీకు లభించడం జరుగుతుంది. అలాగే ఒకటో రెండో వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారండి. ఆ సమస్యలు చూసి ఈ మేషరాశి వారు భయపడిపోతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క మీకు తోడుగా ఉండి ధైర్యం చెప్పి అంటే మీకు పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నారండి.
ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి కావచ్చు, సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబం జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయండి. అలానే విదేశాలకు వెళ్లాలనే వారి యొక్క కల కూడా నిజం కాబోతుందండి. ఈ మేషరాశి వారు ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఏ పని చేసినా కలిసి రావట్లేదని నలిగిపోతూ ఉన్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే ఈ మేషరాశి వారికి రేపటి రోజు నుంచి మీకు అద్భుతాలు చూడబోతున్నారు. జీవిత భాగస్వామ్య తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలానే డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారు ఏంటంటే తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో కూడా మీకు సహాయం, సహకారం లభిస్తాయండి. శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం కూడా ఉంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలండి, పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక ఆ కొత్త వ్యక్తి పరిచయం కావడం ఈ మేషరాశి వారు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ముఖ్యంగా మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రెస్ చేయకుండా ఉండలేరని చెప్పుకోవచ్చండి. ప్రతి విషయంలో కూడా ఆ వ్యక్తిని తలుచుకుంటూ ఉంటారనమాట. అనారోగ్య సమస్య నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు కూడా. జీవిత భాగస్వామి సహాయం, సహకారం మీకు పూర్తిగా కూడా లభిస్తాయండి. మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్ని కూడా సర్దుకునేలాగా ఉంటాయి. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. మంచి ప్రయోజనం పొందే యోగం కూడా ఉంది. అలాగే మేషరాశి వారికి ముఖ్యంగా శివ ఆరాధన మీకు ఎంతో మేలు చేకూరుతుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సోమవారం నాడు శివయ్యకి మీ చేతుల మీద అభిషేకం చేయించండి. ఆ తర్వాత ఆ శివ యొక్క అనుగ్రహం మీపై వెల్లవెల్లలా ఉంటాయండి. మీరు ప్రతి నిత్యం శివయ్యని స్మరించుకున్నా చాలండి, మీకు ఎటువంటి ఆపద నుంచి అయినా సరే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని బయటపడవేస్తాడు. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కదండి. మరో రెండు రోజుల్లో మేషరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, అలానే ఎలా రాబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. అలానే మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే గనక మీ స్తోమతను బట్టి, మీ శక్తిని బట్టి పేదవారికి దాన ధర్మాలు చేయండి. మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.